హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగున్నారు కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను బాగున్నాను. ఇప్పుడు ఏంటంటే విషయము, చికెన్ పులుసు చేశాను చూడండి ఎలా ఉంటుందో. చికెన్ పులుసు వైట్ రైస్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎట్లుంటుందో చెప్పండి కామెంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? పెడతాను చూడండి వీడియో, ఫుల్ వీడియో పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. ఫస్ట్ టైం చూస్తామంటే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, నూనె వచ్చేసి ఆవాల నూనె. ఆవాల నూనెతో చికెన్ పులుసు చేస్తున్నాను చూడండి. చూడండి, ఆల్రెడీ కొద్దిగా వేసున్నాను, మీకు చూడ చూపించాలని చెప్పి మళ్ళీ కొద్దిగా వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆవాల నూనె చూడండి ఎట్టున్నదో. ఏగటి కూడా బాగా ఎగుతుంది, రుచి కూడా బాగా వస్తుంది, కమ్మంగా ఉంటుంది. ఆ నూనె వాడితే హెల్త్కి కూడా మంచిది ఫ్రెండ్స్, సరేనా? ఇక్కడ గుండె మీద ఏదైనా గ్యాస్కి సంబంధించింది ఏదైనా ఉన్నా, లేదంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా క్లియర్ అవుతుంది ఆ ఆవాల నూనె తింటే కన్నా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఒకసారి వాడి చూడండి, మీరే తింటే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కసారి మన పక్కనే ఇక్కడ తినరు, అక్కడ యూపీ మహారాష్ట్ర ఆ సైడ్ మటుకు బాగా ఇది ఈ నూనె వాడతారు ఎక్కువ. మన మామూలుగా నూనె వాడరు, ఈ నూనె బాగా వాడతారు కాబట్టి బాగుంటుంది, హెల్త్ హెల్త్కి కూడా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి వేగినాయి. ఇప్పుడు ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు వేసాను. ఇప్పుడు తెల్లగడ్డ పెట్టేస్తున్నా వేస్తున్నాను. తెల్లగడ్డ అల్లం పేస్ట్ వేస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఓకేనా? బాగా వేగిన తర్వాత అది కూడా బాగా వేగాల, పచ్చివాసన వస్తే మళ్ళీ బాగుండదు పులుసుకు. ఓకేనా? చూడండి ఎలా ఉన్నదో. గ్రేవీ బాగా వస్తుంది ఫ్రెండ్స్, చూడండి బాగా సూపర్గా వస్తుంది గ్రేవీ కూడా. ఒకరు ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసామంటే ఒకరు బాగుంటుంది చూసేదానికి. ఒకరు కొత్తిమీర యాడ్ చేస్తాను చూడండి. ఓకే, కొత్తిమీర యాడ్ చేశాను. ఒకరు కలదిప్పేసి బాగా వేగిందంటే ఒకరు బాగుంటుంది. ఇప్పుడు టమాటా వేస్తాను చూడండి ఫ్రెండ్స్, చూడండి టమాటా వేస్తున్నాను. టమాటా కూడా బాగా జ్యూసీ జ్యూసీగా పోవాలా, మెత్తంగా ఉడికిపోవాలా టమాటా. పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఉండిందంటే కానీ బాగా గ్రేవీ బాగా రాదు. అది కానీ బాగా ఉడికి బాగుందంటే గ్రేవీ బాగా వస్తుంది. ఇప్పుడు మసాలా గ్రేవీ ఉడికింది కాబట్టి ఇప్పుడు మసాలా చూడండి, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా అన్నీ వేసి వేసాను చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా నీళ్ళు పోసాను, ఇంకా తిప్పిన చూడు ఎట్ట వచ్చిందో మసాలా చూడు, గ్రేవీ ఎట్ట వచ్చిందో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా గ్రేవీ. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు పోస్తాను చూడండి ఫ్రెండ్స్. కొద్దిగా నీళ్ళు పోసి తిప్పేసి ఇప్పుడు చికెన్ వేస్తాను. ఇప్పుడు ఆవిగించిన బట్టి ముందే ఆవిగించున్నాను, అది ఒక నీసు వాసన లేకుండా పోతుందని ఆవిగించి పెట్టుకున్నాను. ఆవిగించిన తర్వాత మళ్ళీ టేస్ట్ అంటే నీసు వాసన రాదు, గ్రేవీ కూడా బాగుంటుంది, తినేదానికి టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి చూడండి చూసి చూసిగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేసి చూడండి మరి ఒకసారి, ఓకేనా. చూడు ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేశాను చూడండి, యాడ్ చేశాను వాటర్. ఇంకా కొద్దిగా పోతున్నాను నీళ్ళు, ఒక పులుసు ఉండాలి కాబట్టి అందుకని ఒక నీళ్ళు పోసి ఒకరు ఉడికిందంటే బాగా జ్యూస్గా గే గ్రేవీ బాగా వస్తుంది. చూడండి ఎలా ఉన్నదో చూడ. అమ్మ చాలు, ఎక్కువ నీళ్ళు పోసాను, నీళ్ళు నీళ్ళు పోతుంది బాగుండదు, మళ్ళీ టేస్ట్ రాదు. అమ్మ చేసుకున్నామంటే బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఉడికింది, ఉడికింది కాబట్టి ఇప్పుడు కొత్తిమీర వేసి వదిలేస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడట్లేదు ఆ మార ఆయిల్ బయటకు వచ్చిందాక ఉడకబెట్టిన సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూ తిని చూ చెప్తాను చూడండి, బాగున్నది. ఓకే ఫ్రెండ్స్ చూడండి పెట్టుకున్నాను గిన్నెలో. చూడు చికెన్ కూడా బాగా మెత్తంగా జ్యూసి జ్యూసీగా ఉడికిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను, ఇదో చూడు చూడండి చూడు ఊరిని కూడా వస్తుంది చూడు, సూపర్గా ఉన్నది చూడు, మెత్తంగా ఉడికిపోయింది. సూపర్ ఫ్రెండ్స్ చూడండి తిని చూస్తాను చూడు, భలే ఉన్న టేస్ట్, టేస్ట్ మటుకు సూపర్ అదిరిపోయింది. చూడండి చేసుకుని ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సబ్స్క్రైబ్ ముఖ్యం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. ఒకరు హెల్ప్ చేసి అంటారు మీరు కూడా, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి ఎట్టున్నదో బస్ టేస్ట్ మాట సూపర్గా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్ బాయ్, ఉంటాను ఫ్రెండ్స్. ఇంకొక గేవితో ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Okay bye.